మే 10 శుక్రవారం అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. అక్షయ తృతీయ రోజున ధనయోగం, గజకేసరి యోగం ఏర్పడుతున్నాయి. ఇవి ఈ మూడు రాశుల వారికైతే చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయి. మరోవైపు ఈ రోజున సూర్యుడు, శుక్రుడు మేషరాశిలో సంచరిస్తున్నందున శుక్రాదిత్య యోగం కూడా ఏర్పడుతుంది. అలాగే ఈ రోజున మీనరాశిలో కుజుడు, బుధుడు కలవటం వలన ధనయోగం, శని మూల త్రికోణ రాశి కుంభరాశిలో ఉండటం వలన శశయోగము, ఉచ్చరాశి మీనరాశిలో కుజుడు ఉండటం వలన ధనయోగము, మాలవ్య రాజయోగము, వృషభ రాశిలో చంద్రుడు బృహస్పతి కలయిక ఏర్పడుతుంది. ఈ విధంగా ఈసారి అక్షయ తృతీయ నాడు అనేక రాజయోగాలు ఏర్పడటం వలన మూడు రాశుల వారు అయితే ధనవంతులు కావచ్చు అన్నమాట. వీళ్ళు అక్షయ తృతీయ నాడు ఈ ఎలాంటి శుభయోగాలు ఉన్నాయో తెలుసుకుందాము. గజకేసరి యోగము వృషభ రాశి, సింహ, కన్యా రాశుల వారికి అయితే గజకేసరి యోగం. దీనివల్ల ధనవృద్ధి, శ్రేయస్సు, విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీనరాశి వారికి ధనయోగం ఉంది. ధనలాభం, వ్యాపారంలో వృద్ధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృషభ, తుల, మకర రాశి వారికి శుక్రాదిత్య యోగం ఉంది. దీనివల్ల ప్రేమ బంధాలు, వైవాహిక జీవితంలో సంతోషం ఎక్కువగా ఉంటుంది. కర్కాటక, వృశ్చిక, మీనరాశుల వారికి శశయోగం ఉంటుందన్నమాట. దీనివల్ల వీళ్ళకి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీనరాశి వారికి మాలవ్య రాజయోగం ఉంటుంది. దీనివల్ల ఆకస్మిక ధనలాభం, కొత్త ఆస్తులు పొందే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అక్షయ తృతీయ నాడు ధనవంతులయ్యే రాశులే ఏంటో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి అక్షయ తృతీయ రోజు చాలా శుభప్రదంగా ఉంటుందండి. ఈ రోజున మేషరాశి వారు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయం సాధిస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ రోజున పూర్తవుతాయి. మేషరాశి వారు ఎదుర్కొంటున్న కుటుంబ సంబంధిత సమస్యలు ఏవైనా ఉంటే అక్షయ తృతీయ నాడు ముగుస్తాయి. ఆస్తులు మొదలైనవి కొనుగోలు చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి వృషభ రాశి. వృషభ రాశి వారికి అక్షయ తృతీయ రోజు ఫలవంతంగా ఉంటుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృషభ రాశి వారికి ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుందన్నమాట. అయినా కానీ లక్ష్మీదేవి ఉండటం వల్ల ప్రతి పనిలో అదృష్టం వారి వైపే ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో ఆదాయం కూడా పెరుగుతుంది. ఇప్పటికే పెట్టిన పెట్టుబడుల నుంచి ప్రయోజనం కూడా పొందుతూ ఉంటారు. మీనరాశి. అక్షయ తృతీయ రోజు మీనరాశి వారికి విజయాన్ని చేకూరుస్తుందండి. ఈ రాశి వారికి వారి కష్టానికి తగిన ఫలాలు అయితే పూర్తిగా లభిస్తాయి. మీనరాశి వారికి వారి కార్యాలయంలో అంటే ఆఫీసుల్లో అన్ని పరిస్థితుల్లో అనుకూలంగా ఉంటాయి.
వారు ఒకదాని తర్వాత ఒకటి విజయం సాధిస్తూ వెళ్తారు. ఆఫీస్లో సహోద్యోగులతో మంచి సమన్వయం అయితే ఉంటుంది. అలాగే మీనరాశి వారు ఏ లక్ష్యాన్ని కలిగి ఉన్నారో అందులో మీరు విజయం సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.